అందరికీ నమస్కారం. మోడర్న్ ట్యూషన్ సెంటర్ అధినేత శ్రీ మూర్తి గారికి, లక్ష్మీ దంపతి గారికి పాదాభివందనం. సుమారు మూడు దశాబ్దాల క్రితం రాజమండ్రిలో విద్యాలయం అంటే MTC అని అంటారు. ఎక్కడ విద్యార్థులు బాగుపడతారు అంటే కేరాఫ్ అడ్రస్ ఎంటీసీఏ. ఎక్కడ సుశిక్షితమైన విద్యార్థులుగా తయారవుతారు అంటే చిరునామా ఎంటీసీఏ. ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ పరిచయమైన విద్యాలయమే. ఎందుకంటే విద్య అంటే కేవలం చదువు అనే అర్థం కాకుండా విద్య అంటే జ్ఞానం, విద్య అంటే వృద్ధి, విద్య అంటే తల్లిదండ్రుల ఆశ నెరవేర్చడం అన్న మూడు సంకల్పాలతోటి త్రినేత్రులాగా త్రిసంకల్పాలతో MTC అధినేత శ్రీ మూర్తి మూర్తి గారు ఎంతో పరిశ్రమించారు. విద్యార్థుల వృద్ధి ఆయన ప్రధాన కర్తవ్యం, విద్యార్థుల జ్ఞానం ఆయన ఆశ, ఆశయం. అలాగే ప్రతి విద్యార్థిని పేరు పేరున తడిమి నడిమి నిమురుతూ విద్యావృద్ధికి ఎంతో ప్రోత్సాహిస్తూ వాళ్ళకి సులభమైన రీతిలో బోధిస్తూ వాళ్ళని అన్ని రంగాల్లోనూ అత్యున్నత స్థాయికి ఎదిగేంత పరిజ్ఞానాన్ని, పునాదులను MTC ఇచ్చిందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకు ఉదాహరణగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా MTC విద్యార్థుల ఘనమైన కీర్తి, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించడమే ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఆ దంపతి చేసిన కృషి అంతా అంతా కాదు. నిత్య సంతోషము, నిత్య ఆనందము, పరమానందంగా వాళ్ళు బోధిస్తూ అలసట అలసిపోవడం అనేది లేకుండా విద్యా విధానంలో నూతన వరవలను తీర్చిదిద్దుతూ వాళ్ళు ఎంత శ్రమించారో రాజమండ్రి ప్రజానీకి అందరికీ కూడా చాలా బాగా తెలుసు. అటువంటి అద్భుతమైన దంపతి మా మూర్తి గారు, లక్ష్మి గారు. ఆ మూర్తి గారు, ఆ MTC మోడర్న్ ట్యూషన్ సెంటర్ మూర్తి గారు డెబ్బై సంవత్సరాల జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నారని తెలిసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలతో పాదాభివందనం సమర్పించుకుంటూ ఈ నాలుగు మాటలు చెప్పాలని, చెప్పాల్సింది ఎంతో ఉన్నా చెప్పే సమయం సరిపోదని చాలదని భావిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఆ మూర్తిగారి దంపతి వంద సంవత్సరాలు ఈ పండుగ జరుపుకోవాలని, అందులో మనం మళ్ళీ అందరం కూడా పార్టిసిపేట్ చేయాలని, ఆ వేడుక ఘనంగా జరగాలని కోరుకుంటూ Yerrapragada Prasad, retired L I C officer, Eenadu Antaryami రచయిత. అందరికీ నమస్కారం. Thank you for giving this opportunity. నమస్తే సార్.